వెనక్కి వెనక్కి పెట్టినాను, ఇంకొంచెం దూరం పెట్టు. అబ్రహం గారు లింక్ పెట్టారు, కానీ ఈ రెండు ఈ రౌండ్ చుట్టూ తిరుగుతున్నాం మేము. ఈ అడ్రస్ దొరకలే, ఆ లొకేషన్ కూడా సరిగ్గా దొరకలేదు. ఈ సందులు కన్ఫ్యూజ్ అయిపోయింది. అనుకోని రీతిగా డేవిడ్ రాజు గారి భార్య మిస్సెస్ అమ్మగారు ఎదురయ్యారు. ఆ డివైడర్ చాలా కష్టంతో దాటుతున్నారు, మాకు కనిపించారు. అద్భుతంగా మేము ఆమెను తీసుకొని వచ్చాం. రెండు నాకు డేవిడ్ రాజు గారు గుర్తొస్తూ ఉన్నారు. ఆయన ఉంటే అక్కడే రోడ్డు మీద ఉండేవాడు దారి చూపించడానికి. ఆయన 3 గంటలకే వచ్చేసేసి అందరినీ అలర్ట్ చేసేవారు. మరి ఇక్కడ ప్రార్థన పెట్టినప్పుడు ఆశ్చర్యం, మరి 5 నుంచి 7 గంటల వరకు ప్రార్థనలో 7 గంటలకల్లా అందరికీ బిర్యానీ పెట్టేశారండి. మీకు గుర్తొస్తుందా? మరి ఇప్పుడు బాబు పేరేంటి? జాయ్ కూడా బిర్యానీ ఏర్పాటు చేసినట్టున్నాడు. ఊరికినే అంటున్నానండి. నాకు మరి అమ్మగారిని బట్టి ప్రభువుకి ఎంతో వందనాలు. ఆన్ చేసావా? జూమ్లో ఉన్న దేవుని సేవకులకు, అలాగే లైవ్లో ఉన్న దేవుని సేవకు కొంచెం అందరిని చూపిస్తూ ఉండు. నువ్వు సిటిఓ గారు లేరు కదా, నువ్వు ఏటీఓ గారు, అసిస్టెంట్ టెక్నికల్, కొంచెం అందరిని చూపిస్తాను. జూమ్లో ఉన్న దేవుని సేవకులకు, లైవ్లో ఉన్న దేవుని సేవకులకు హృదయపూర్వకమైన ఉజ్జీవపు వందనాలు. రాజుగారు వాక్యం చెప్తా ఉన్నారు, చాలా సంతోషం. సత్యం గారు నడిపిస్తున్నారు, చాలా సంతోషం. డేవిడ్ గారు వాక్యం చెప్పారా? దేవునికి స్తోత్రం. అంటే రాజుగారు ప్రేయర్ చేశారా? Okay, thank you, thank you. నేను పెందలాడి, చాలా పెందలాడి బయలుదేరాం, కానీ మాకు లేట్ అయిపోయింది, కన్ఫ్యూజ్ అయిపోయింది. సరే, జూమ్లో చెప్పిన తలంపుని నేను కంటిన్యూ చేస్తాను. ఒక్కసారి 32వ అధ్యాయం, ఆది కాండం 32వ అధ్యాయం. జూమ్లో ఉన్న వారికి నా వాయిస్ క్లియర్గా ఉందా?
ఇంకా కొంచెం క్లియర్ రావాలి.
ఇంకొంచెం క్లియర్ రావాలి. ఓకే, ఇది కొంచెం ఫుల్ సౌండ్లో ఉందా? ఇప్పుడు ఎట్లా ఉందండి?
పర్వాలేదన్న.
పర్వాలేదు కదా. ఆది కాండం 32వ అధ్యాయం ఎన్నో వచనం? 10వ వచనం అండి. 10వ వచనం చదవండి.
నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటితిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని.
చాలు, thank you. జూమ్లో ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా ఒక్కరు చదువుతారా? పెద్దగా చదవండి 10వ వచనం.
నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడును.
నీవు నీ సేవకునికి చేసిన
ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని.
వెరీ గుడ్, thank you.
నా
చాలమ్మా. ఇక్కడ డేవిడ్ రాజు గారి మందిరానికి, వారి ఇంటి కుటుంబానికి నేను మరి విజయ్ కుమార్ గారు రావాలని చాలాసార్లు అనుకున్నా. వారిని దర్శించి ప్రార్థన చేయాలని అనుకున్నాను.
అయ్యగారు లైన్లో బ్రేక్ఫాస్ట్ చేస్తాను.
అలాగే ఇప్పుడు విజయ్ కుమార్ గారు సింగపూర్లో ఉన్నారు. జాయిన్ అయ్యారా విజయ్ కుమార్ గారు?
అయ్యగారు జాయిన్ అయ్యా, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా ఇక్కడ 9:30 అయిపోయింది.
నువ్వు బ్రేక్ఫాస్ట్ ఎందుకు చేస్తున్నావు? ఇక్కడ మాకు పెట్టలేదు కదా. నువ్వు ఏం చేస్తున్నావు అని అడగలే, ఎక్కడున్నారు అని అన్నాను. Thank you.
అయ్యగారు సింగపూర్లో ఉన్నా ఈ రోజు, రేపు ఉదయకాలం బయలుదేరుతాను.
సరే, Thank you, thank you. ఇక్కడ డేవిడ్ రాజు గారి చర్చిలో ఉన్నాం. సరే, మరి కొంచెం మరి జూమ్లో కూడా దైవ సేవకులు ఉన్నారు, మీరు మ్యూట్లో పెట్టుకోండి. ఇంకా టీకే ప్రకాష్ గారికి హృదయపూర్వకమైన వందనాలు. చక్కని ధ్యానాన్ని, వారికి జ్వరం వచ్చినా మరి ఉదయకాలం చక్కగా జాయిన్ అయ్యి వాక్యం చెప్పినందుకు వందనాలు. ఒక చిన్న ప్రశ్న అడుగుతాను నేను. ఎందుకు రెండు గుంపులయ్యాడు యాకోబు?
నాకు ఏదో జ్ఞానం ఉందని చెప్పట్లేదు, నేను మీకన్నా తెలివిగలవాడినని అసలు చెప్పట్లే. దేవుడిచ్చిన కృపను బట్టి మాత్రమే మీ ఎదుట నిలబడి ఈ మాటలు చెప్తున్నాను. నా యొక్క ఆశ ఒకటే, మన సేవకులందరూ మంచి ప్రార్థనా వీరులు కావాలి. దైవజనుడు ఎజ్రా వలె, నెహెమ్యా వలె గొప్పవాళ్ళు కావాలనే ఉద్దేశం, అంతకు మించి ఏమి లేదు. ఎందుకు రెండు గుంపులయ్యాడు యాకోబు చెప్పండి? జూమ్లో వాళ్ళకి మొదట అవకాశం. జూమ్లో వాళ్ళు చెప్పండి, ఎందుకు యాకోబు నేను రెండు గుంపులైతిని అన్నాడు కదా, ఎందుకు రెండు గుంపులయ్యాడు?
ప్రాణభయం.
ప్రాణభయమే. ఎందుకు రెండు గుంపులయ్యాడు? సరే, నేను చెప్పేస్తాను. లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్తారు రెండు గుంపులు ఎందుకు అయ్యాడని? అంతా దేవుడికే తెలియాలి, మాకేం తెలుసు. మరే ఒక చిన్న కథ చెప్తాను మీకు. ఇద్దరు దొంగలు ప్లాన్ వేసుకున్నారంట. ఊరి వెలుపట ఒక పేదరాశి పెద్దమ్మ ఉంది. ఆ అమ్మ దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి. అవి ఎవరికి ఇస్తామే, ఆమె దగ్గర దొంగతనం చేద్దాం అని చెప్పి ప్లాన్ వేసుకున్నారంట. సరే, ఇట్లాగే మనలాగే తెల్లారుజామున బయలుదేరారు వాళ్ళు. 3 గంటలకు బయలుదేరితే లోపలికి వచ్చేసరికి ఈ ముసలమ్మ పాకలోకి వచ్చేసరికి ఆ ముసలమ్మ మంచం మీద అడ్డంగా పడుకొని నిద్రపోతుందంట. పడుకుంటే ఆ పడుకుంది, నోరు తెరుచుకొని పడుకుంది, నోరు ఓపెన్ చేసింది. పొయ్యి మీదేమో కొంచెం బియ్యం పెట్టింది, గంజి కాసుకుంటుంది, అది ఉడుకుతూ ఉంది. అందులో ఒకడు అల్లరోడున్నాడు. ఆ వేడి వేడి గంజి తీసి ఆమె నోట్లో పోసాడు. ఆమె పెద్దగా అరిసి ప్రాణం పోయినంత పని అయిపోయింది. ఆమె కోమలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే పక్కన వాళ్ళందరూ వచ్చారు. వచ్చేసి ఈలోపు వీళ్ళిద్దరికి భయం వేసి మచ్చు మీదకి ఎక్కారు, గబగబా ఎక్కేశారు. ఒకడేమో మంచం కింద దూరాడు, ఒకడేమో మచ్చు మీదకి ఎక్కాడు. ఆ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి, ఏంటి ఈమె చచ్చిపోయినట్టు పడిపోయింది, నోట్లో నుంచేమో బియ్యం రసం కారుతా ఉంది ఏంటని వాళ్ళు ఆలోచిస్తున్నారు. అందులో ఒకడుండి అంతా పయ్యోడికే తెలుసు, మనకేం తెలుసు అంటున్నాడు. అనగానే పైన మచ్చులో ఉన్నాడు ఒకడు అంటున్నాడు, నేను ఒక్కనే కాదు కింద ఇంకోడు ఉన్నాడు అంటున్నాడు.
అప్పుడు ఇద్దరిని పట్టుకొని అట్లాగే ఎందుకు రెండు గుంపులైంది అంత పయ్యోడికే తెలుసు అంటే, ఎందుకు రెండు గుంపులు అయ్యాడంటే యాకోబు అంటే అర్థం ఏంటి చెప్పండి? మోసగాడు. అది ఎల్కేజీ అర్థమే, అసలు అర్థం ఉంది. యాకోబు అంటే అర్థం సప్లాంటర్ అని అర్థం. సప్లాంటర్ అంటే అర్థం ఎత్తుకు పై ఎత్తేసేవాడు. స్కీమర్ అని అర్థం. స్కీమర్ అంటే స్కీములు వేసేవాడు. యాకోబు ప్లాన్ ఏంటో తెలుసా? భలే వండర్ఫుల్ ప్లాన్ అండి, బహు మామూలు ప్లాన్ కాదు. అన్నయ్య వస్తున్నాడు, అన్నయ్య చంపుతాడు, అది భయం. కాబట్టి రెండు గుంపులు చేశాడు. మొదటి గుంపేమో అన్నయ్యకి బహుమానం, మందలు, ఒంటెలు, మరి పశువులు అన్ని గిఫ్ట్. ఆ మొదటి గుంపు, అరే నువ్వు ఎందుకు వస్తున్నారా అని అన్నయ్య అడిగాడు అనుకో, ఇది నీ దాసుడైన యాకోబు నీకు కానుకగా పంపించాడని దండం పెట్టవచ్చు. ఓకే, అప్పుడు ఈ కానుక తీసుకొని కూలయ్యాడా? కూలయ్యాడు. లేకపోతే మొదటి గుంపుని ఏం చేస్తాడు? చంపేస్తాడు. అప్పుడు రెండో గుంపు వెనకాల ఉంది కదా, వెనకాల నుంచి వెనకాల పారిపోవచ్చు. అది ప్లాను. మామూలు ప్లాన్ కాదు బాబోయ్, మాస్టర్ మైండ్. ఇప్పుడు మాస్టర్ మైండ్ కాలేజీలు పెట్టారు, అందరూ యాకోబులు తయారవుతున్నారు. చూడండి 32వ అధ్యాయం. నేను యాకోబు ప్రార్థనలు 3 ప్రార్థనలు చెప్తాను. మొదటి ప్రార్థన బేతేలు ప్రార్థన, రెండవ ప్రార్థన మహానయం ప్రార్థన, మూడవ ప్రార్థన పెనూయేలు ప్రార్థన. ఈ 32వ అధ్యాయం మొదటి వచనం నుండి ఏ ప్రార్థన అంటే మహానయం ప్రార్థన. ఇప్పుడు బాగా వినండి, మీకు కొంచెం అర్థం అవుతుంది. 32వ అధ్యాయం మొదటి నుంచి జూమ్లో ఉన్న వాళ్ళు చదవండి, కొంచెం స్పీడ్గా గబగబా చదివేసేమ్మా.
యాకోబు తన త్రోవను వెళ్తుండగా
ఇగో ఇగో మీరు సింగపూర్లో ఉన్న వాళ్ళు చదవబాకండి. మీరు
యాకోబు తన త్రోవను వెళ్ళుచుండగా దేవదూతలు అతన్ని ఎదుర్కొనిరి. యాకోబు వారిని చూసి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహానయమను పేరు పెట్టెను.
Thank you, thank you.
యాకోబు
జూమ్లో ఉన్న వాళ్ళు, ఇక్కడ ఇండియాలో ఉన్న వాళ్ళు చదవండి.
యాకోబు తన త్రోవను వెళ్ళుచుండగా దేవదూతలు అతన్ని ఎదుర్కొనిరి. యాకోబు వారిని చూసి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటుకు మహనయీం అని పేరు పెట్టారు.
చాలు చాలు చాలమ్మా చాలమ్మా చాలమ్మా.
యాకోబు
మహానయం అంటే అర్థం ఏంటి? మహానయం అంటే అర్థం ఏంటి? కింద ఫుట్ నోట్ చూడండి, అందుకే బైబిల్ చూడాలి అందరూ. మహానయం అంటే అర్థం ఏంటి? కింద ఫుట్ నోట్ చూడండి. రెండు సేనలు చూసింది అంటే ఎన్ని సేనలు? దేవదూతలను చూశాడు, చూసి ఒక్క సేనను చూశాడు. పేరేం పెట్టాడు? రెండు సేనలు అని పెట్టాడు. మీకు అర్థమైందా? చూసింది ఎన్ని సేనలు? సమూయేలు గారు ఇక్కడే ఉన్నారా? చూసింది ఎన్ని సేనలు? అబ్రం గారు చూసింది ఎన్ని సేనలు? ఒక్క సేన. పేరేం పెట్టాడు? ఈ రెండు ఎట్లు పెట్టాడు? చూడండి చెప్తాను.
దేవుడు ఒక్క మారు మాట్లాడితే 2 సార్లు వినపడుతుందని చెప్పి కీర్తనలో.
ఇప్పుడు మీరు చాలా దూరం వెళ్ళారండి విజయ్ కుమార్ గారు. అది కాదు చెప్తాను నేనండి, అదే వాక్యం. మరే ఒక కంటి డాక్టర్ గారి దగ్గరికి ఒకడు వెళ్ళాడంట. ఆ డాక్టర్ గారు ఆయన కోపంగా మాట్లాడతాడు, మంచి మనిషి, సరదా. అరే ఎందుకు వచ్చావురా అన్నాడంట. డాక్టర్ గారు నాకు ఒక ప్రాబ్లం ఉందండి అన్నాడండి. ఏంట్రా నీ ప్రాబ్లం అంటే వాడు అన్నాడు, ఒక మనిషి ఇద్దరుగా కనపడుతున్నారండి అన్నాడంట. అంటే ఈ డాక్టర్ అన్నాడంట, దానికి ఈ మాత్రం దానికి ముగ్గురు ఎందుకు వచ్చారు రా అన్నాడంట. అంటే పేషెంట్కి ఇద్దరుగా కనపడుతుంటే డాక్టర్ గారికి ఎంతమంది కనిపిస్తున్నారు? అట్లాగే యాకోబుకి ఇద్దరుగా కనిపిస్తున్నారు. ఎందుకు ఏంటో తెలుసా? బాగా వినండి, ఇక్కడే అర్థం చేసుకోవాలి. కనపడుతున్న సేన ఒకటి, మైండ్లో ఉన్న సేన ఒకటి. కనపడుతున్న సేనేమో దేవదూతలు, కనపడిన సేనేమో ఏశావు. అన్నయ్య వస్తున్నాడు, ఆడు 400 మందితో వస్తున్నాడు. చదవండి జాగ్రత్తగా, 3వ వచనము నుండి 32:3 నుంచి. యాకోబు
ఏదోము దేశమున అనగా శేయీరు దేశమునున్న తన సహోదరుడైన ఏశావు నొద్దకు దూతలను తనకు ముందుగా పంపి, మీరు
ఏదోము దేశమున అనగా
6వ వచనానికి వచ్చేద్దాం.
నా
6వ వచనానికి కొంచెం చక్కగా చదవగలిగిన వాళ్ళు, స్పీడ్గా చదవగలిగిన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ దూతలు యాకోబు నొద్దకు తిరిగి వచ్చి,
ఆ దూతలు యాకోబు నొద్దకు తిరిగి వచ్చి, మేము నీ సహోదరుడైన ఏశావు నొద్దకు వెళితిమి, అతడు 400 మందితో నిన్ను ఎదుర్కొనుటకు వచ్చుచున్నాడని చెప్పగా,
చూడండి, ఆగమ్మా ఆగమ్మా, ఎంతమందితో వస్తున్నాడు అన్నయ్య? వాడు ఒక్కడొస్తేనే మొత్తాన్ని చంపుతాడు, అంత అంత బలమైన వాడు. ఇప్పుడు ఎంతమంది వస్తున్నాడు చెప్పు బాలరాజు గారు, ఎంతమంది వస్తున్నారు? ఇంకా ఈ బతుకుతాడా?
ఇప్పుడు మీకు ఒక ప్రశ్న ఇక్కడే అర్థం చేసుకోవాలి. దేవదూతల సేన ఒకటి కనపడింది. దీన్నే ఏమంటారంటే మహానయం క్రాస్ రోడ్స్ అంటారు. ఇప్పుడు క్రాస్ రోడ్స్ ఎక్కువైంది కదా, మరి కొన్ని జంక్షన్ క్రాస్ రోడ్స్ అని. ఇది క్రాస్ రోడ్, ఒక పక్కన దేవదూతలు, మరొక ప్రక్కన ఏశావు. ఇప్పుడు బాగా వినండి, దేవదూతలు కాపాడతారని విశ్వాసం ఉందా? అన్నయ్య చంపేస్తాడని భయం ఉందా? అన్నయ్య చంపుతాడని భయం. దేవదూతలు అన్ని దూతలు వస్తుంటే, అంతమంది వస్తుంటే వాళ్ళు కాపాడతారని విశ్వాసం లేదు, అన్నయ్య చంపేస్తాడని. ఇప్పుడు చూడండి, మనం కూడా హాస్పిటల్లో వెళ్ళామనుకోండి, హలో అయ్యా డాక్టర్ గారు అన్నారు ఈ జబ్బు చాలా కొంచెం సీరియస్గా ఉందండి, చెప్పలేమన్నాడు. కాసేపు నాకు పాస్టర్ గారు వచ్చారు, ఏం పర్వాలేదు ప్రభు స్వస్థపరుస్తాడు అన్నాడు. మనం ఎవరు మాట నమ్ముతాం? ఎందుకని? మనకు విశ్వాసం ఎక్కువ అంటారా? ఎవరి మాట మీద విశ్వాసం ఎక్కువ? మరి ప్రభు మాట మీద? మనం విశ్వాసులమా అవిశ్వాసులమా? విశ్వాసులు అని పిలువబడే ఇది పరిస్థితి, యాకోబు పరిస్థితి. అన్నయ్య దేవదూతలు కాపాడుతారన్న విశ్వాసం కన్నా ఆ అన్నయ్య చంపేస్తాడని భయం ఎక్కువ. ఆ భయంతో తన దగ్గరున్న మనుషుల్ని రెండు గుంపులుగా చేశారు. చేసి చూడండి, ఇప్పుడు చదవండి 6వ వచనం నుండి కిందకు వచ్చి.
ఆ దూతలు యాకోబు నొద్దకు తిరిగి వచ్చి, నీవు నీ సహోదరుడైన ఏశావు నొద్దకు వచ్చితివి, అతడు 400 మందితో నిన్ను ఎదుర్కొని వచ్చుచున్నాడని చెప్పగా, యాకోబు మిక్కిలి భయపడి తొందరపడి ఏశావు ఒక గుంపు మీదకి వచ్చి దాన్ని హతము చేసిన యెడల మిగిలిన గుంపు తప్పించుకొని పోవుననుకొని తనతో ఉన్న జనమును,
జూమ్లో చదువుతున్నారులేండి. ఆగమ్మా. ఎందుకు రెండు గుంపులు చేశాడు అర్థమైందా?
మందలను, పశువులను, ఒంటెలను రెండు గుంపులుగా విభాగించెను. అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, దేశమునకు నీ బంధువుల యొద్దకును వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా, నీవు నీ సేవకునికి చేసిన సమస్త ఉపకారములు.
చాలమ్మా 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 చాలమ్మా. బాబోయ్, విజయ్ కుమార్ గారి కన్నా స్పీడ్ లాగా ఉంది బండి. అమ్మ చాలమ్మా చాలమ్మా చాలమ్మా. ఇప్పుడు ప్లాన్ ఏంటంటే, ఒక గుంపు బహుమానం ఎవరికి? ఏశావుకి. ఆ గిఫ్ట్ తీసుకుంటే కూల్ అయ్యాడా, దేవునికి స్తోత్రం, బతికిపోతాడు. ఆ గుంపుని చంపేస్తే రెండో గుంపు ఏమైపోవచ్చు? ఇప్పుడు మీకు అర్థమైందా? అందరిని రెండు గుంపులు పంపించేసి యబ్బోకు రేవు దాటిన తర్వాత ఒక్కడెందుకు మిగిలాడో తెలుసా? మొదటి గుంపు చంపేస్తాడు, తర్వాత రెండో గుంపు వెళ్తాడు, రెండో గుంపును కూడా చంపాడు అనుకో, ఆఖరి గుంపు ఎవరు? ఆఖరి గుంపు ఎవరు? యాకోబు. వెనక నుంచి వెనక పారిపోవచ్చు. అది ప్లాను.
Recording stopped.
అది గొప్ప ప్లాను. ఆ ప్లాన్తో ఉన్నాడు యాకోబు. అయితే ఆ ఒక్కడు మిగిలినటువంటి యాకోబుతో దేవుడు ఏం చేస్తున్నాడు? పెనుగులాడుతున్నాడు. ఇప్పుడు జూమ్లో ఉన్న వాళ్ళని ఆగిపోమని చెప్దామా?
వాళ్ళు ఆఫ్ చేసినట్టున్నారు, మ్యూట్ పెట్టేశారు నాది, అందుకే మీ వాయిస్ వినపడలేదు.
హలో హలో అయ్యా, వినపడుతుందా?
వినపడుతుంది.
సరే, నేను ఇక్కడ చెప్పమంటారా ముగ్గుచేనా? జోజి గారు,
సాగించండి అయ్యా.
జోజి గారు, ఇప్పుడు ఏమైందంటే రెండు గుంపులు ఎందుకయ్యారు, అది నా ప్రశ్న.
చెప్పండి అన్న.
Recording in progress.
నేను ఒక చిన్న మాట మీతో చెప్పేసి ప్రార్థనలోకి వెళ్దాం. ఈ మహానయములో ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రార్థనకి ఏమని పేరు పెట్టానంటే ఆపద మొక్కుల ప్రార్థన. ఇప్పుడు యాకోబుకి ప్రార్థన ఎప్పుడు వస్తుందంటే కష్టాలు వచ్చినప్పుడు, అన్నయ్య చంపటానికి వచ్చినప్పుడు, అప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. నా తండ్రి దేవా, చూడండి ఎంత చక్కని ప్రార్థన. ఇప్పుడు ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నాడు. 9వ వచనం నుండి, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా అని ఎంత చక్కగా ప్రార్థిస్తున్నాడు చూడండి. మొదటి ప్రార్థన 28వ అధ్యాయంలో ఉన్న ప్రార్థన. 28వ అధ్యాయంలో చూడండి, 20వ వచనంలో ఆ ప్రార్థన ఏంటి అంటే, ఆ ప్రార్థన ఏంటంటే శరీర సంబంధమైన ప్రార్థన, కార్నల్ ప్రేయర్. ఆ ప్రార్థనలో మనం చూస్తే 28:20 చూడండి. నేను యాకోబు యొక్క 3 ప్రార్థనలు జస్ట్ అవుట్లైన్ చెప్తాను. 20వ వచనం
అప్పుడు యాకోబు
నేనే చదువుతానులేండి. నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడై ఉండును. ఎప్పుడు నాకు దేవుడు అన్నీ ఇచ్చినప్పుడు. ఈ ప్రార్థనకి ఏమని పేరు పెట్టానంటే కండిషనల్ ప్రేయర్. దేవా, మరి షరతులతో కూడిన ప్రార్థన. మన వాళ్ళు ఎట్లా ప్రార్థన చేస్తారు చెప్పనా? దేవా, మా అమ్మాయికి వివాహం కనుక చక్కగా చేస్తే మీ మందిరానికి 2 కుర్చీలు ఇస్తాను. మీకు 2 కుర్చీలు కావాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు అదే లైన్లో ఉన్నట్టున్నారు. ప్రభువా, మా అబ్బాయికి ఉద్యోగం ఇస్తే మందిరానికి ఒక ఫ్యాన్ ఇస్తాను అంటే, ప్రభువా మీకు గాలి కావాలంటే ఏం చేయాలన్నమాట? కండిషనల్ ప్రేయర్. ఈ ప్రార్థన చూడండి, యెహోవా నాకు దేవుడై ఉండును, లేకపోతే తర్వాత ఈ ఈ ఈ ప్రార్థనకి 2-3 పేర్లు పెడతాను, మీకు భయం వేస్తుంది. శరీర సంబంధమైన ప్రార్థన. ఈ ప్రార్థనలో ఆహారము భోజనం తప్పది ఏమీ లేదు. ఇంకా ఈ ప్రార్థన ఇంకొంచెం లోపలికి వెళ్ళండి, స్వార్థపూరితమైన ప్రార్థన, సెల్ఫ్ సెంటర్డ్ ప్రేయర్. కొంచెం నేను ఏడుస్తూ చెప్పిన, ఈ రోజున 99% క్రైస్తవులు ఈ ప్రార్థనలోనే ఉన్నారు. చక్కగా ప్రార్థన చేస్తున్నారు, కానీ స్వార్థపూరితమైన నన్ను కాపాడు, నా పిల్లల్ని కాపాడు, పెద్దోడిని కాపాడు, చిన్నోడిని నీ ఇష్టం అయ్యా, ఆడి మాట వింటలేదు. స్వార్థపూరితమైన ప్రార్థన అది మొదటి. రెండో ప్రార్థన మహానయం ప్రార్థన. మహానయం ప్రార్థనకు ఒక పేరు పెట్టిన రమేష్ హాస్పిటల్ ప్రార్థన అనమాట. డాక్టర్ గారు లాభం లేదు అనంగానే ఇంకా ప్రార్థన పెరిగిపోతూ ఉంటుంది అనమాట. ఆపద మొక్కుల ప్రార్థన. Then మూడవ ప్రార్థన పెనూయేలు ప్రార్థన, పోరాడే ప్రార్థన. ఇది ఇప్పుడు చెప్పలేనులేండి, అయితే చెప్తాను. పెనూయేలు ప్రార్థనలో 4 స్టెప్స్ ఉన్నాయి. మొదటిది ఏముందో తెలుసా? కన్నీరుంది. నిజమైన ప్రార్థనలో కన్నీరు ఉండాలి. 2 పశ్చాత్తాపం, నేను యాకోబునయ్యా. మూడవ మెట్టు. మొదటిది కన్నీరు, 2 పశ్చాత్తాపం, 3 బతిమాలు కొనుట, then 4 పట్టుదల. నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ పో. ఆ పెనూయేలు అనుభవంలోకి వచ్చిన సేవకుడే గొప్ప కార్యాలు చూస్తాడు. దేవా, నేను నిన్ను విడిచిపెట్టనయ్యా. నేను ఈ పెనూయేలు ప్రార్థనకి ఇంక 2-3 హెడ్డింగ్స్ పెడతాను. ఏంటంటే పోరాడే ప్రార్థన. ఇంకొకటి పెనూయేలు ప్రార్థనకి రెండో హెడ్డింగ్ జయించే ప్రార్థన.
చూడండి, నేను ఈ ప్రార్థనలో ఒక చిన్న, నేను గబగబా చెప్పేస్తాను, మిమ్మల్ని ప్రశ్న అడుగుదాం అనుకున్నా కానీ చెప్పేస్తానండి. ఈ ప్రార్థనలో దేవుడు జయించాడా, యాకోబు జయించాడా? మొదట యాకోబే జయించాడు. ఒక నరుడు ఆయనతో పెనుగులాడుతున్నాడు, తాను అతనిని గెలువకుండుట చూసి. అంటే ఎవరు ఓడిపోయారు? దేవుడే ఓడిపోయాడు, యాకోబే గెలిచాడు. అది భయంకరమైన విషయం. మనమే చాలాసార్లు నేను ఎట్లా చెప్తాను, పాస్టర్ గారు 5ంటికి రమ్మన్నారు అనుకో, 7 గంటలకు రమ్మన్నారు అనుకో, అందరు ఎన్ని గంటలకు వస్తారు? 8ంటికి వస్తారు. ఎవరు గెలుస్తున్నారు? పాస్టర్ గారు గెలుస్తున్నారా, విశ్వాసులు గెలుస్తున్నారా? ఓ చూడండి, ఒక పాప, చిన్న పాప, మీ బంగారు తల్లి స్కూల్కి వెళ్ళమంటే నేను వెళ్ళనని పేసి పెట్టిందనుకో, ఇప్పుడు అమ్మ కొట్టిందనుకో, బడికి వెళ్ళొద్దా? ఆ పిల్ల అంటది, నువ్వు కొట్టినంత మాత్రాన నేను బడికి వెళ్తే నా ప్రెస్టేజ్ ఏమైపోద్ది అంటే. ఎవరు గెలుస్తారు? అమ్మ గెలుస్తుందా, పిల్ల గెలుస్తుందా? ఇప్పుడు ఈ రోజున పిల్లలు కొంత మొండికి తిరుగుతారు, వాళ్ళు అనుకుని జరగాల్సిందే, లేకపోతే అన్నం తినరు, స్ట్రైక్, ఇంట్లో నుంచి వెళ్ళిపోతారంటారు. ఎవరు గెలుస్తున్నారు? అట్లాగే మనిషే గెలుస్తున్నాడు, దేవుడు ఓడిపోతున్నాడు. అరే యాకోబో, ఎవరి పేరైనా యాకోబు ఉంటే ఏమనుకోబాకండి, అరే యాకోబు నువ్వు మారాలి రండి, నేను మారను అంటాడు. అరే నీ పద్ధతి మారాలి, నేను మారనంటే మారను, నువ్వు ఎన్నన్ను చేసుకో. ఇది యాకోబు లక్షణం. చూశాడు చూశాడు చూశాడు, మారట్లేదురా అని చెప్పి ఒక్కటేసాడు, దెబ్బకి జాయింట్ ఊడిపోయింది. అక్కడ తెలుగు భాషలో కొట్టిను అని ఉంది, కానీ ఇంగ్లీష్లో ఏముందంటే ముట్టెను. ముట్టంగానే జాయింట్ ఊడింది, కొడితే దెబ్బకి చచ్చిపోయేవాడు. యాకోబు గొప్పతనం ఏంటంటే, ఇది చెప్పకుండా ఉండలేకపోతున్నాను నేను చెప్పేది ప్రసంగం అని అనుకోబాకండి, మీకు వివరణ అంతే. ఒక మల్ల యుద్ధంలో దెబ్బ తగిలిన తర్వాత ఎవరు పనిలాడలేరు. యాకోబు గొప్పతనం ఏంటంటే, ఆ కాలు జాయింట్ ఊడిపోయిన తర్వాత ఏడుస్తున్నాడు, ఆయన పాదాలు పట్టుకున్నాడు. ఇక్కడ మీరు బాగా వినండి. అప్పుడు యాకోబు గ్రహించాడు, ఈయన నరుడు కాదు దేవుడు అని. అప్పుడు ఇక్కడ బైబిల్లో లేని మాట చెప్తాను. యాకోబు నన్ను వదిలేయ్ అన్నాడు దేవుడు, నేను వదలనన్నాడు.
కొంచెం గట్టిగా మాట్లాడతాను. వదిలే అన్నాడు. నేను వదలను, నువ్వు వదలకపోతే ఇంకో దెబ్బేస్తాను, చచ్చిపోతావు అన్నాడు. అప్పుడు యాకోబు అన్నాడంట, దేవా చచ్చిపోతే నీ పాదాల దగ్గర చచ్చిపోతా కానీ శాపగ్రస్తుడిగా మాత్రం వెళ్ళనయ్యా అన్నాడు. దేవునికి స్తోత్రం. అది పట్టుదల, అది టైం. చచ్చిపోతే కుంటోడిగా బతుకుతా, కానీ ఆశీర్వాదం లేకుండా మాత్రం అక్కడ నేను ఈ పెనూయేలు ప్రార్థనకి ఏమని పేరు పెట్టానంటే గ్రహింపు. మా నాన్న దగ్గర పొందిన ఆశీర్వాదం అది నిజమైన ఆశీర్వాదం కాదు, నేను ప్రభువు దగ్గర పొందాలి, అది గ్రహింపు. ఆ గ్రహింపులోకి రావాలి మనం. అప్పుడు ఏడుస్తున్నాడు. ఇప్పుడు హోషేయ గ్రంథం 12వ అధ్యాయం 4వ వచనం ఒక గబుక్కుని చదివేస్తాను. హోషేయ గ్రంథం 12:4. నేను మళ్ళా నేనేదో పెద్ద వర్తమానం చెప్పేస్తున్నాను అని మీరు అనుకోబాకండి. నేను ఎందుకు చెప్తున్నానంటే కొంచెము మిమ్మల్ని అందరినీ ప్రోత్సహించడానికి చెప్తున్నాను. హోషేయ గ్రంథం 12వ అధ్యాయం 4వ వచనం, అతడు దూతతో పోరాడి జయమొందెను, అతడు కన్నీరు విడిచి అతని బతిమాలిను.
అతడు దూతతో పోరాడి
ఇక్కడ చూడండి, ఇక్కడ అద్భుతమైనటువంటి వచనం ఏంటంటే హోషేయ ప్రవక్త రాస్తున్నాడు, కన్నీరు విడుస్తున్నాడు, అక్కడ ఏడుస్తున్నాడు, ఆ కన్నీరు విడిచి బతిమలాడుతున్నాడు. అద్భుతం కదా. కన్నీరు విడిచి బతిమలాడుతున్నాడు. రవి, ఈ ఫోన్ చూడన్నాను సుధాకర్. కన్నీరు విడిచి బతిమలాడుతున్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. అద్భుతం కదా. అప్పుడు దేవుడు అన్నాడు, యాకోబో నువ్వు గెలిచావురా, నువ్వే గెలిచావులేరా, నేనే ఓడిపోయాను అన్నాడు దేవుడు. నువ్వు మనుషులతో గెలిచావు, దేవునితో. నేను దీన్ని ఏమన్నానంటే, మనుషులతో ఎట్లా గెలిచాడు? మోసంతో గెలిచాడు. దేవుని దగ్గర ఎట్లా గెలిచాడు?
అన్నీ దగ్గర.
అది చెప్పటానికి ఇదంతా. మనం కన్నీరుతో గెలవాలి. నువ్వు కన్నీరు కారిస్తే నువ్వే గెలుస్తావు, సాతాను ఓడిపోతాడు, అందరూ ఓడిపోతాల్సిందే. దేవుణ్ణి పక్షాన. అమ్మా ప్రియ తల్లి, నేను ఇక్కడ ఆగిపోనా? దేవుని సేవకులారా, ఇక్కడ దేవుడు ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు. నిజమైన ప్రార్థనలో 4 మెట్లు. ఒకటి కన్నీరు తప్పకుండా ఉండాలి. కన్నీరు ఏం చూపిస్తుందంటే విరిగి నలిగిన హృదయం. పెనూయేలు ప్రార్థనలో కన్నీళ్ళు. 2.